అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎల్.భాస్కర్, పలమనేరు న్యాయవాదుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. షరీఫ్ గారు, షేక్ షరీఫ్ గారు న్యాయవాదుల సంఘ ఉపాధ్యక్షులు, జిఆర్ రవి గారు
నమస్కారం. నమస్తే.
న్యాయవాదుల సంఘ సహకార్యదర్శి. ఈరోజు ప్రధాన అంశం ఏమంటే, నిన్న నిన్న మా బార్ అసోసియేషన్లో జరిగిన ఒక సమావేశంపై అంతర్గత విషయాలపై కొన్ని మీడియాల్లో, సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ ప్రింట్ మీడియాలో కావచ్చు, కొన్ని విషయాల్ని వక్రీకరించి కొంతమంది మన మీడియా మిత్రులకు అందజేయడం జరిగింది. నేను మీడియా మిత్రులు కానీ, media print, social media, electronic మీడియాని కానీ మేమైతే బార్ అసోసియేషన్ కార్యవర్గం తప్పున తరపున మేము ఎలాంటి తప్పు పట్టడం లేదు. వాస్తవంగా అక్కడ నిన్న సమావేశం జరిగింది. ఒక న్యాయవాది, తిరుపతి బార్ అసోసియేషన్ న్యాయ న్యాయవాది అయినటువంటి ఏ రాజశేఖర్ అనే వ్యక్తి అయిన పుత్తూరు కోర్టు ఆవరణలో జరిగిన దాడిని ఖండిస్తూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో దీని మీద అబ్స్టైన్ చేయాలని చెప్పేసి, కోర్టు విధులు బహిష్కరించాలని, తర్వాత ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా న్యాయవాదులకు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలనేది డిమాండ్ చేస్తూ ఒక తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. తర్వాత అది అయిన తర్వాత మా బార్ అసోసియేషన్ ఒక సభ్యుడైనటువంటి ఒక సభ్యుడు ఒక అలిగేషన్ అనేది రేస్ చేయడం జరిగింది. కోర్టు కానిస్టేబుల్స్, పలమనేరులో ఉన్న కోర్టు కానిస్టేబుల్స్ విచ్చలవిడి అయిపోయినారు, దాని మీద మీరు చర్చ జరపండి, ఒక కానిస్టేబుల్ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి అతను దీని మీద బార్లో మీరు చర్చిస్తారా లేకపోతే మేము నా పద్ధతిలో నేను చేసుకోవాలనేసి చెప్పడంతో ఇమీడియట్గా నేను అందరి బార్ అసోసియేషన్ సభ్యుల దృష్టికి సమావేశంలోనే మన బార్ అసోసియేషన్ మిత్రుడు, అంటే బార్లో సభ్యుడైనటువంటి మన మిత్రుడు న్యాయవాది ఆరోపించిన విషయంపై మనం అందరి తీర్మానం, అంటే మన బార్ అసోసియేషన్లో అందరి సభ్యుల తీర్మానము అభిప్రాయాలను కానీ వ్యక్తం చేస్తే దాని మీద ఒక తీర్మానాన్ని చేయడమా, లేదు పోలీస్ శాఖ ఉన్నతాధికారులైనటువంటి డిఎస్పీ కానీ ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లడమా అనేది సభ్యుల చేసే అభిప్రాయాల మీద, చెప్పు సభ్యులు చెప్పే తీర్మానాల మీద ఆధారపడి ఉంటుందని నేను సభ్యుల్ని దాని మీద తన సలహాలను ఇవ్వమని చెప్పి ప్రతి అందరి సభ్యుల్ని కోరడం జరిగింది. అనంతరం ఏమై అనంతరం ఏమంటే అందరూ మెజారిటీ సభ్యులు దీని మీద కోర్టు కానిస్టేబుల్ వ్యవహారం మీద ఒక తీర్మానం చేసి, అంటే ఏ కోర్టు కానిస్టేబుల్ని కానీ ఏ న్యాయవాదిని కానీ దీంట్లో తప్పు పట్టడం లేదు. ఎందుకంటే సంవత్సరాల తరబడి దాదాపు ఒక్కొక్క కానిస్టేబుల్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒకే కోర్టులో పనిచేయడం వలన అలాంటి ఆ విధంగా కాకుండా పీరియాడికల్గా కోర్టులో పనిచేసే కోర్టు కానిస్టేబుల్ని తరచూ మార్పు చేస్తుంటే ఇటు కోర్టు వాతావరణానికి కానీ అడ్వకేట్లు కానీ కక్షిదారులకు కానీ మధ్య ఎలాంటి సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఒక తీర్మానాన్ని ఆమోదించి ఆ తీర్మానం కాపీని అంటే ఈ రోజు అండి ఈరోజు అంటే నిన్న తీర్మానం చేసిన దాన్ని ఈరోజు పలమనేరు డిఎస్పీ గారికి అందించి ఉన్న విషయాన్ని పలమనేరు కోర్టులో మధ్య అడ్వకేట్స్కి మళ్ళా కో న్యాయవాదులకి మధ్య అడ్డు న్యాయవాదులకి పోలీసులకి మధ్య చిన్న చిన్న పాటి ఉన్న సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళి దాని మీద తగిన విచారణ చేయడం కానీ లేదంటే ఆ ఎవరైతే బాధ్యులు బాధ్యులు ఉంటారో వాళ్ళని మరో స్థానానికి బదిలీ చేయడం అలాంటి మీద తీసుకురావాలని చెప్పేసి ఆయన దృష్టికి తీసుకొద్దామని చెప్పి తీర్మానాన్ని ఆమోదించి అందరు సభ్యులు సంతకాలు పెట్టిన తర్వాత మేము డిస్పాచ్ చేయడం జరిగింది.
పోలీసులకి
ఇది మీటింగ్ అయిన వెంటనే కొన్ని సోషల్ మీడియాలో హల్చల్ కావడం, వేటు న్యూస్లో హల్చల్ కావడం, అందరూ ఫోన్లు చేసి మాకు ఏం జరిగింది ఏం జరిగిందని. నిన్న మీడియా మిత్రులకి ఇచ్చిన ఆ న్యూస్కి సంబంధించి బార్ అసోసియేషన్ కార్యవర్గానికి ఎలాంటి సంబంధం లేదు. ఎవరో ఒక మనం మా బార్ సభ్యుడు ఉండొచ్చు, తీసి మీకు అందించినాడు. అందించిన దాంట్లో వాస్తవం అనేది పక్కన పెట్టి అవాస్తవాల్ని చూపించడం, వాస్తవాల్ని వక్రీకరించడం మా బార్ సభ్యుల మా మనో మా మానసి మానసికంగా మనోభావాల్ని దెబ్బతీసిన విధంగా ఉంది. కాబట్టి ఈరోజు నిన్న జరిగిన వాస్తవాల్ని ప్రజలందరికీ తెలియాలని, న్యాయవాద మిత్రులకి అన్ని తెలియాలని, ఎందుకంటే మిగతా జిల్లాల్లో ఉన్నటి బార్ అసోసియేషన్ సభ్యులు కావచ్చు, మా బార్ అసోసియేషన్ మెంబర్లు అందరూ మాకు ఫోన్లు చేసి ఏం జరిగింది ఏం జరిగిందని మీడియాలో చూసి అడగడం జరిగింది. వాస్తవం జరిగింది ఒకటి, మీడియాలో వచ్చింది ఒకటి. కాబట్టి అందరికీ వాస్తవం తెలియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే పోలీసులకు న్యాయవాదులకు రోజు పోలీసులు న్యాయవాదులు కోర్టులో కలుస్తూ ఉంటారు. వాళ్ళకి అవినాభావ సంబంధాలు ఉంటేనే ఒకరిద్దరి వల్ల వచ్చే చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఆ న్యాయ వ్యవస్థ మీద కానీ పోలీసు వ్యవస్థ మీద కానీ మచ్చలు పడకూడదనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you thank you అంతేనా ఇంకేం?
అంతే అంతే చాలు.
నేను పలమనేరు బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. నిన్న జరిగిన సమావేశంలో ఒకరిద్దరి వ్యవహారం వల్ల లాయర్లకి పోలీసులకి వ్యవహారం అనేది భిన్నాభిప్రాయాలుగా పోతున్నాయి. కానీ ఒరిజినల్గా మాకు పోలీస్ వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఒకరి ఒకరి సహకారంతోనే ముందుకు వెళ్తున్నాము. కానీ నిన్న జరిగింది మాత్రం వక్రీకరించి దాన్ని పక్కదో పట్టించారు. సో దీనికి నేను మేము క్లారిఫికేషన్ చేస్తున్నాం.
ఓకే.
నమస్కారం. నా పేరు జిఆర్ రవి. నేను పలమనేర్ బార్ అసోసియేషన్కి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను.
యాక్చువల్గా నిన్న మేము బార్ అసోసియేషన్లో జరిపినటువంటి మీటింగ్ నందు ఈ ఏదైతే ఈ పోలీసు మా న్యాయ వ్యవస్థకు సంబంధించిన విషయాన్ని మేము డిస్కస్ చేయలేదు. కానీ అది ఎట్లా మార్పు జరిగి, ఎట్లా పరిణామం జరిగి, ఎట్లా వక్రీకరింపబడి ఈ విధంగా బయట వచ్చింది న్యూస్ అనేది మా మాకు చాలా దీని మీద చాలా బాధగా ఉంది.
బార్ మీద వ్యాఖ్యానం
మా బార్ అసోసియేషన్ దీన్ని చింతిస్తాం, దీనిపై చింతిస్తా ఉన్నాము, పూర్తిగా దీన్ని ఖండిస్తా ఉన్నాం.
ఖండిస్తుంది.
నిన్న జరిగినటువంటి ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. యాక్చువల్గా ఏమరా అంటే పోలీసు వ్యవస్థకి మాకు ఉన్నటువంటి దాన్ని మేము డిఎస్పి దృష్టికి తీసుకుపోయి ఆయన ఆయనతో చెప్పి కొంచెం సంప్రదింపులు చేయాల్సింది ఆ విషయం ఉంది, అది ఒకటి మాత్రమే మేము అనుకున్నాం.
జూమ్ చేసుకో.
కానీ దీన్ని ఇది వేరే రకంగా అయిన దానికి మేము చింతిస్తూ ఉన్నాము.
ఇంకా రాలేదు, ఈ వ్యవహారం రాలేదు.
దాంట్లో ఎటువంటి మా లంచాలు ఇటువంటి విషయాలు ఏది కూడా మేము ప్రస్తావించలేదు బార్ అసోసియేషన్లో. కాబట్టి అదంతా పూర్తి అవాస్తవము. దీన్ని నిన్న నిన్న వచ్చినటువంటి న్యూస్ని మేము ఖండిస్తూ ఉన్నాము.